మన తప్పు సార్.
అక్కడ బాగా స్టాండ్
చెల్లించుకున్నాను. ఐదు సీటీ
అటు పోయి వచ్చే ఎక్కలేవు.
వద్దులే.
ఆ పక్క బాగుంది.
మెట్లు చిన్నవే.
ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు రోడ్డు మీద వెళ్తూ ఉంటే కూడా, బిజీ షెడ్యూల్ ఉంటే కూడా, మన దగ్గర ఉన్నటువంటి రెగ్యులేషన్ ఫామ్ ఏదైతే మనము పెట్టుకున్నామో దాన్ని తీసుకునేదానికి డోర్ తీసి మరీ మనమును పలకరించి తీసుకుపోయేటువంటి సందర్భం. ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది ఏముందంటే, ప్రభుత్వానికి మనకి సంబంధించి ఉద్యోగస్తుల్లో ఎలాంటి సమస్యలు లేవు. అన్నా వంద సార్లు చెప్తాను, మీ ప్రవర్తనలో కొద్దిగా మార్పు వస్తే ఖచ్చితంగా ఈ పాఠశాల వస్తుంది. ఎందుకంటే చరిత్ర ఆన్ ట్రాక్ ముందే మనకు స్టేట్ ఫస్ట్ స్టేట్ ఫస్ట్ ర్యాంకు మన కుప్పానికే ఉండాలా, ఆ కుప్పంలో శాంతిపురం మండలానికి ఎక్కించి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరూ కోరుకునే దాంట్లో నేను చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. మీరు కూడా అల్లరి అనేది కొంచెం పాటలో భాగమే. నేను కూడా చిన్నప్పుడు అల్లరి చేసినండి కాదన్న. మీ అల్లరి ఎట్లుండాలంటే శృతి మించకూడదు, పేపర్లు వేయద్దండి, మన స్కూల్ డోర్లు ఎరగొట్టద్దండి. ఎందుకంటే నేను ఒక పేరెంట్గా చెప్పినా, ఒకవేళ నేను మీతో కలిసి ఏ విధంగా మాట్లాడినా కానీ మనకు వచ్చేటువంటి సమస్యలు, ఇది ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం, ఇది ఎమ్మెల్యేగా ఉన్నట్టు ముఖ్యమంత్రిగా సొంత నియోజకవర్గం, ఎంత కావాలంటే అంత వస్తారు తమ్ముడు. కోటి రూపాయలు చిల్లర సిమెంట్ రోడ్లు వేసినారంట, లైట్స్ వస్తాయి. మీరు ఏదైతే కలగంటారో ఆ కల నాకు తెలిసి భవిష్యత్తు సార్ అన్నట్టు ఆరు నెలల్లో సాకారం అయిపోతుంది, ఆరు నెలల్లో సాకారం అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఫస్ట్ క్రమశిక్షణ నేర్చుకోండి, పద్ధతిగా ఉండండి, ఏం జరిగినా కూడా సార్ వాళ్ళతో కలిసి ఉండండి. మీరు ఉత్తమమైన పౌరులుగా నెక్స్ట్ టైం మేము ఎప్పుడైనా వస్తే కూడా రోడ్డు మీద నిలబడతానా, నేను ఆ రోజు ఆ గురుకుల పాఠశాల చదివానన్నా, నేను ఈరోజు పంచాయతీ సెక్రటరీనో, లేకపోతే విఆర్ఓనో, లేకపోతే ఆర్ఐ గారినో, లేకపోతే ఇదంతా కూడా వెళ్తే నేను కూడా ఉపాధ్యాయుని అని చెప్పిన రోజు నిజంగా మేమంతా కూడా సంతోషపడతామని చెప్పి మీ అందరూ కూడా భవిష్యత్తులో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ కోరుకుంటూ నాకు అవకాశం కల్పించినటువంటి ప్రిన్సిపాల్ గారికి, పేరెంట్స్ కమిటీకి, స్టాఫ్కి, మరి అదేవిధంగా ఈ సమస్య తెలిసిన వెంటనే పెట్టిన వెంటనే బహుశా నాకు తెలిసి నిన్నే మేడం గారు స్టాఫే నాతో ఫోన్లో మాట్లాడి ఈరోజు తెల్లవారు ఎలాంటి సమాచారం లేకుండా సడన్ విజిట్కి వచ్చినటువంటి మేడం గారికి కూడా మరొకసారి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ.